Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గన్నవరం గ్రామం నందు వైఎస్ఆర్సీపీ కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సతీమణి నల్లపురెడ్డి గీతారెడ్డి మరియు కోడలు నల్లపురెడ్డి పూజితారెడ్డి స్థానిక నెల్లూరు డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు ఇతర మహిళా నేతలతో కలిసి ఇంటింటా ప్రచారంలో పాల్గొన్నారు. ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటిని పలకరిస్తూ వారికి అందుతున్న సంక్షేమ పథకాల గురించి అడిగి తెలుసుకున్నారు. కోవూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం రూపొందించిన ప్రత్యేక మేనిఫెస్టో ప్రతి ఇంటికి అందించి అందులోని అంశాలను వివరించారు. కోవూరు నియోజకవర్గం అభివృద్ధి కోసం ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిలను గెలిపించి జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టాలని కోరారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ స్థానిక నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేదరికంగా ఉన్నటువంటి వారు ఈ రాష్ట్రంలో ఉండకూడదు, ప్రతి ఒక్కరూ గౌరవప్రదంగా బతకాలనేటువంటి ముఖ్యమంత్రి ఈ యొక్క భారతదేశం జరిగింది. మరి ఎందుకంటే ఇప్పుడు కూడా నేను అందరికీ చాలా మంది గారు చెప్తా ఉన్నా, ఒకసారి పేదలో ఉన్నటువంటి కుటుంబాలు బాగుపడాలంటే మళ్ళా జగన్మోహన్
సాయం చేయాలా? అందుతున్నాయి కదా పథకాలన్నీ. అమ్మా ఖచ్చితంగా 2 ఓట్లు ఫ్యాన్ కేసి గెలిపించాలా? ఎమ్మెల్యే, ఎంపీ. పాపని స్కూల్కి పంపిస్తున్నారా? స్కూల్ బాగుంది కదా, మళ్ళీ ఇలాగే బాగుంటది, గెలిపించండి. వెళ్ళొస్తా.
దూరం దూరం అమ్మా.
బాగున్నారా? అంత బాగుంది. ఎమ్మెల్యే గారి కోడల్ని ఇద్దరికి రెండు ఓట్లు ఇస్తారు. ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఖచ్చితంగా ఫ్యాన్ కేసి గెలిపించాలా.
ముందుకు వచ్చినటువంటి వ్యక్తి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. మరి ఇప్పుడు ఎవరో ఇప్పుడు దాకా ఉన్నటువంటి వాళ్ళని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు మరి కోటీశ్వరుని, కోట్లు ఉన్నటువంటి కోట్లు పడిగినెత్తినటువంటి వాళ్ళని కోవూరు నియోజకవర్గాన్ని పంపించారు. కోవూరు నియోజకవర్గ ప్రజలు ఏ రోజు కూడా అమ్ముడుపోయేటువంటి ప్రజలు కాదు. ఇంతకన్నా కోటీశ్వరులు కూడా గతంలో ప్రసన్న కుమార్ మీద పోటీ చేసినారు. ఏ రోజు కూడా అమ్ముడుపోయి ఒక ఏదైతే మంచి కుటుంబానికి ఆదరిస్తారు, అదేవిధంగా ఈ రోజు కూడా నల్లపరెడ్డి కుటుంబాన్ని ఆదరించడానికి కోవూరు నియోజక ప్రజలు ఎప్పుడెప్పుడా మే 13 వస్తుంది, ఎప్పుడెప్పుడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ప్రసన్న కుమార్ రెడ్డిని మళ్ళీ ఎమ్మెల్యేగా చేసుకుని విజయసాయిరెడ్డిని ఎంపీగా చేసుకుని ఈ నియోజకవర్గ అభివృద్ధి మరి జిల్లా అభివృద్ధి కూడా ఇదే విధంగా కొనసాగాలంటే మళ్ళీ ఫ్యాన్ గుర్తు మీద ఓటేయాలి. జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. మనందరం కూడా రేపు మే 13 జరిగేటువంటి ఎలక్షన్లు అందరం కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి పార్టీ సీనియర్ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, వాలంటీర్లు ప్రతి ఒక్కరు కూడా మీరు మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీ తోబుట్టులకి అందరికీ చెప్పి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని మీరందరూ దీవించి అత్యధిక మెజార్టీ గెలిపించాలని కోరుకుంటూ సెలవు
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
తీసుకుంటాం.